బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. ఓరుగల్లు వాసుల ఎలవేల్పు దైవం శ్రీ భద్రకాళి అమ్మవారిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న కేంద్ర మంత్రికి అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అంతకు ముందుగా వందే భారత్ ట్రైన్లోనే వరంగల్కు చేరుకున్న కేంద్ర మంత్రికి ఆ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అనంతరం రైల్వే స్టేషన్లోని క్యాంటీన్లో టీ తాగుతూ చాయ్పై చర్చ జరిపి డిజిటల్ పే ద్వారా డబ్బులు చెల్లించారు. వరంగల్ రైల్వే స్టేషన్లో జరిగిన పలు అభివృద్ధి పనులకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పరిశీలించారు.
ఏం ఉపయోగిస్తారు ఇది? ఏం ఉపయోగిస్తారు?
ఇక అనంతరం 1000 స్తంభాల ఆలయంలో కిషన్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం కేంద్ర రాష్ట్ర అధికారులతో వరంగల్ నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై సమీక్ష నిర్వహించనున్నారు. కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ తో పాటు Kazipet railway coach factory, heritage city, smart city, జాతీయ రహదారుల పనులపై సమీక్ష నిర్వహించనున్నారు.
భద్రకాళి అమ్మవారి పాదాల చెంత ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది. ఈరోజు నేను పూర్తిగా వరంగల్ రైల్వే స్టేషన్ ప్రారంభించినప్పుడు ఆ రోజు నేను రాలేకపోయాను. కాబట్టి ఆ రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ ఏ రకంగా జరిగింది అనేటువంటిది ఒకసారి పరిశీలించడం, అదేవిధంగా వరంగల్లో మెగా టెక్స్టైల్ పార్కు, వరంగల్లో ఏర్పాటు చేయబోతున్నటువంటి ఎయిర్పోర్టు, అదేవిధంగా రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ RMU, 1000 స్తంభాల గుడి రెనోవేషన్ సంబంధించి, జాతీయ రహదారులకు సంబంధించి ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల పట్ల, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వము యొక్క వరంగల్ హన్మకొండ పట్టణంలో మంజూరు చేసినటువంటి స్మార్ట్ సిటీ కానీ, హెరిటేజ్ సిటీ కానీ వీటన్నిటి పట్ల రివ్యూ చేయడానికి ఈరోజు రావడం జరిగింది.
భద్రకాళి భద్రకాళిలా మాట్లాడతా.
ఉదయమే నేను 5 గంటలకు హైదరాబాద్ నుంచి వందే భారత్ ట్రైన్లో రావడం జరిగింది. ఈరోజు సంబంధించినటువంటి అధికారులు కూడా, కేంద్ర ప్రభుత్వ అధికారులు కూడా నాతో పాటు వచ్చారు. South Central Railway general manager కూడా వస్తూ ఉన్నారు. మిగతా టెక్స్టైల్ పార్క్ సంబంధించి కానీ